నెల్లూరు జిల్లా కావలిలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని kavali MPDO CH Sridevi ప్రారంభించారు. మండల పరిషత్ ఆఫీస్ నుంచి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ కూడలి వరకు పారిశుధ్య కార్మికులు, మహిళలతో కలిసి ర్యాలీ జరిపారు. బ్రిడ్జ్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి ఎంపీడీఓ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేయించారు. కావలి రూరల్ మండలాన్ని చెత్తరహిత మండలంగా తీర్చిదిద్దుతామని ఎంపీడీఓ సిహెచ్ శ్రీదేవి అన్నారు.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనగా ప్రతి నెల మూడవ శనివారం రోజు గ్రామాల్లో క్లీన్లీనెస్ ప్రోగ్రాం అంటే పరిశుభ్రత కార్యక్రమాల్ని చేపట్టవలసిందిగా గౌరవనీయమైనటువంటి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా అధికారులు ఆదేశించిన ప్రకారం ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్నారు. వారికి వారి బాటలోనే మేము ఈరోజు ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా కావలి మండలంలో సర్వాయిపాలెం మరియు ఆనెమడుగులో జరిగినటువంటి కార్యక్రమంలో నేను స్వయంగా పాల్గొని అందుకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ నిర్వహించడం జరిగింది. అక్కడ మానవహారం నిర్మించడం మరియు పరిసరాలను శుభ్రం చేయటము, తర్వాత చెత్తా చెదారాన్ని తీసివేయడము, అక్కడ ఉన్నటువంటి ఉన్న వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వారి చేత కూడా చేయించడం, సిబ్బంది చేత అక్కడ ఉన్నటువంటి ప్రజలను మమేకం చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.